తిరుమల శ్రీవారి లడ్డు విషయంలో తామేమీ తప్పు చేయలేదు అని చెప్పి చెప్పుకునే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పక్కన చెప్పుకుంటున్నప్పటికీ నిరసనలు అయితే అగట్ల. జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అపచారాన్ని ప్రజలు క్షమించేటువంటి పరిస్థితి అయితే కనబట్ల. తెలంగాణకు సంబంధించినటువంటి రాజా సింగ్ ఒక ఎమ్మెల్యే, తప్పు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, గత ప్రభుత్వంలో తప్పు జరిగిందనేది రుజువైంది, ల్యాబ్ రిపోర్ట్ల ద్వారా బయటకు వచ్చింది. తప్పు చేసిన వాళ్ళే మళ్ళీ స్వామివారి దగ్గరికి వెళ్ళటం ఏంటి, దాన్ని ఏ రకంగా మేము అంగీకరిస్తామని వాళ్ళు ఆయన మాట్లాడుతున్నటువంటి వైనం. అలాగే దేశవ్యాప్తంగా కూడా హిందువులు కానీ, స్వామీజీలు కానీ, లేకపోతే ఆర్ఎస్ఎస్ కానీ ఇలాంటి సంస్థలన్నీ కూడా ఈరోజు దేశవ్యాప్తంగా తిరుమలలో జరిగినటువంటి అపచారాన్ని, లడ్డూ ప్రసాదంలో జరిగినటువంటి కల్తీని పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తున్నటువంటి వాతావరణం అయితే మనకు కనబడతాం. అయితే 28వ తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడరు వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో పూజలు చేయటం, 28వ తారీఖునే మరి జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్ళి స్వామివారిని సందర్శించుకుంటా అని మాట్లాడటంతో అనేక మంది అనేక రకాలుగా విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు అన్యమతస్తులు స్వామివారిని దర్శించుకునేటప్పుడు డిక్లరేషన్ ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇచ్చి వెళ్తారా లేదా? జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు, ఆయన వేరే మతస్థుడు కాబట్టి తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలంటే అన్య మతస్థులు తిరుమల వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకునేటప్పుడు మేము స్వామివారి పట్ల విశ్వాసం ప్రకటిస్తున్నామనే ఒక డిక్లరేషన్ ఇచ్చేటువంటి ఆచారం ఉంది. మరి గతంలో ఆ ఆచారాన్ని పాటించకుండా, ఆ సాంప్రదాయాలను పాటించకుండా వాళ్ళు స్వామివారి దర్శనాలు చేసుకున్నారు. ఇప్పుడు డిక్లరేషన్ ఇచ్చి వెళ్తారా అనేటువంటి మాట. దానికి తోడు ఇంకా కొంతమంది కాస్త ఇంకా ముందడిగేసి తిరుమల వెంకటేశ్వర స్వామివారి దగ్గరికి వెళ్ళి తప్పైందని చెప్పి క్షమాపణ అడుగుతారా, స్వామివారికి మోకరిల్లి తప్పు జరిగిందని చెప్పి క్షమాపణలు కోరుతారా, ఎందుకు వెళ్తున్నారు తిరుమల మీరు అని చెప్పి కొంతమంది అడుగుతున్నటువంటి పరిస్థితి. అంటే ఏంటంటే ఆల్రెడీ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలకవర్గంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పాలకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే పాలకవర్గం ఉందో దాంట్లో అపచారం జరిగింది అనేది ప్రజలు బలంగా విశ్వసిస్తున్నారు. దానికి తోడు ఈ మధ్యకాలంలో ఒక వీడియో వైరల్ అవుతాను. సుబ్బారెడ్డి గారు ఆ ఛార్జీలు పెంచండి, ఈ ఛార్జీలు పెంచండి అని ఇష్టం వచ్చినట్టుగా ఆయన మాట్లాడినటువంటిది. అది 2000 2000 చేయండి, 2000 3000 చేయండి, 4000 చేయండి అంటే స్వామివారికి సంబంధించినటువంటి సేవల్లో టికెట్ల రేట్లను విపరీతంగా పెంచమని ఆయన మాట్లాడుతున్నటువంటి వీడియో, అంటే కమిటీ పాలకవర్గం యొక్క సమావేశంలో ఆయన మాట్లాడుతున్నటువంటి వీడియో ఒకటి బయట హల్చల్ చేస్తారు. అంటే ఆయన మాట్లాడే తీరును బట్టి, ఆయన మాట్లాడుతున్నటువంటి విధానాన్ని బట్టి ఆయనకి వెంకటేశ్వర స్వామి వారి పట్ల, అక్కడ జరిగేటువంటి కార్యక్రమాల పట్ల ఎంత భక్తిభావం ఉందనేది అర్థమవుతుందని చెప్పి కొన్ని విమర్శలు అయితే వస్తున్నాయి. అంతేకాకుండా ఇంకొక వీడియో ఒకటి సర్క్యులేట్ అవుతుంది. ఏంటంటే గతంలో తెలంగాణకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక మహిళా నాయకురాలు, ఆమె స్వామివారికి ఉగాది ప్రసాదాన్ని తీసుకెళ్ళి ఉగాది పచ్చడిని తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే ఆ ఉగాది పచ్చడిని ఆమె ఎదురుగానే అతను డస్ట్బిన్లో వేసినటువంటి పరిస్థితి కనపడిందండి. ఆమె వీడియోలో క్లియర్గా చెప్పారు. అంటే కొండా సురేఖ పేరు చెప్పడానికి ఏముందిలే కానీ కొండా సురేఖ గారు ఒక వీడియోలో ఈ విషయాన్ని చెప్పినటువంటి వైనం. అంటే హిందువుల మత విశ్వాసాల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం గౌరవం లేదనేటువంటి విషయం కోసం ఇవన్నీ కూడా సర్క్యులేట్ అవుతున్నాయి. మరొకటి ఏంటంటే తిరుమల శ్రీవారికి వస్త్రాలు ఇచ్చేటప్పుడు, అంటే శ్రీవారికి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటే బ్రహ్మోత్సవాల్లో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉంటారు. జనరల్గా ఏంటంటే స్వామివారి గుళ్ళో కానీ, కనకదుర్గమ్మవారి గుళ్ళో కానీ, లేకపోతే రాములవారి గుళ్ళో కానీ ఆయా కార్యక్రమాల్లో, ప్రత్యేకమైన కార్యక్రమాల్లో, కళ్యాణాల్లో, లేకపోతే బ్రహ్మోత్సవాల్లో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం అనేది సహజంగా జరిగేటువంటి కార్యకలాపం. కాకపోతే ఆ పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు సతీ సమేతంగా వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించడం అనేది ఆచారం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఏ గుడికి వెళ్ళినా కూడా ఆ పట్టు వస్త్రాలు సమర్పించడానికి ఆయన ఒక్కళ్ళే వెళ్తారు తప్ప ఆయనతో పాటు ఆయన సతీమణి రానటువంటి విషయాన్ని కూడా అందరూ ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ మాట్లాడుతున్నటువంటి వైనం. అంటే ఓవరాల్గా ఏంటంటే హిందూ మత విశ్వాసాల పట్ల గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం నమ్మకం లేదు అనేటువంటి విషయాన్ని బాగా ఎస్టాబ్లిష్ చేస్తున్నటువంటి వాతావరణం అయితే కనబడుతుంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఒకదానికొకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు అన్ని వేళ్ళు చూపించడం, వాళ్ళపైనే భక్తులంతా కూడా అపరాధం జరగటానికి ప్రధానమైన కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనే విషయాన్ని అందరూ కూడా వాళ్ళ వైపే ఏళ్ళు చూపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి నిజంగానే 28వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు శ్రీవారిని సందర్శించుకోవడానికి తిరుమల వెళ్తారా? వెళ్తే అక్కడ ఉన్నటువంటి భక్తుల నుంచి నిరసనలు వ్యక్తమైతే ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? వెళ్ళినప్పుడు అక్కడ డిక్లరేషన్ పైన ఆయన సంతకం చేస్తాడా లేదా? గతంలో అంటే వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ పాలకవర్గాలు కాబట్టి ఇబ్బంది లేకుండా పోయింది. మరి ఆయన డిక్లరేషన్ పైన సంతకం పెట్టమంటే నేను పెట్టనని నిరసన వ్యక్తం చేస్తారా? ఏం జరుగుతుంది ఏంటి అనేది. అంటే ఇప్పటికే లడ్డు ప్రసాదం పైన పెద్ద వివాదం నెలకొనుంది. మళ్ళీ 28వ తారీఖున ఆయన సోమవారం సందర్శించుకోవడానికి పోతాననేటప్పటికీ అనేక రకాల ప్రశ్నలు, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా తలెత్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఏదైనా కూడా ఏంటంటే జరిగినటువంటి పరిణామంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి చర్యలు కానీ, వాళ్ళ యొక్క స్టెప్స్ కానీ, వాళ్ళకి సెల్ఫ్ గోల్స్ కానీ మిగులుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.